నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, గత ఎపిసోడ్లో మనం అగస్త్య మహర్షి చరిత్ర గురించి చెప్పుకున్నాము. అయితే తర్వాత ధర్మరాజు అడిగినప్పుడు లోమశ మహర్షి గంగావతరణ కథ, సగర చక్రవర్తి యొక్క చరిత్రను చెప్పడం జరిగింది. ఆయన ఏం చెప్పాడంటే, ఇక్ష్వాకు వంశంలో సగరుడు అనేటువంటి గొప్ప చక్రవర్తి ఉండేవారు. అతనికి ఇద్దరు భార్యలు ఉండేవారు. ఆ సగర చక్రవర్తి తన భార్యతో కలిసి కైలాస పర్వతం మీదకి వెళ్ళి గొప్ప తపస్సు చేసినప్పుడు శివుడు ప్రత్యక్షమే వరం కోరుకోమన్నాడు. అప్పుడు నాకు పుత్రులను ఇవ్వమని అడిగాడు. అప్పుడు శివుడు ఏం చెప్పాడంటే, నువ్వు అడిగినటువంటి ముహూర్తాన్ని బట్టి నీకు ఒక భార్య యందు శూరులు వీరులు పరాక్రమవంతులైనటువంటి అరవై వేల మంది పుత్రులు పుడతారు. కానీ వాళ్ళందరూ నశిస్తారు. ఇంకో భార్య యందు వంశాన్ని నిలిపేటువంటి ఒకే ఒక్క పుత్రుడు పుడతారు అని చెప్పనేసేసి శివుడు వరమిచ్చి అంతర్ధానమయ్యాడు. ఆ సందర్భంగా వైదర్భి అనేటువంటి అతని భార్యకు ఒక ఆనపకాయ లాంటి బీజాలతో కూడినటువంటి ఒక పిండం బయటపడి దాని నుంచి అరవై వేల మంది పుత్రులు ఉద్భవించడం జరిగింది. శైబ్య అనేటువంటి భార్య ఒక మంచి పుత్రుణ్ణి పొందింది. ఈ విధంగా ఈ అరవై వేల మంది ఎవరైతే వైదర్భికి జన్మించారో వాళ్ళు చాలా వీరులు, అదే సమయంలో క్రూరులు కూడా తయారయ్యారు. ఈ విధంగా కొంతకాలం గడిచిన తర్వాత సగర చక్రవర్తి అశ్వమేధ యాగం చేయాలని సంకల్పించాడు. ఈ అరవై వేల మంది పుత్రులను కూడా పిలిచి సగర చక్రవర్తి తన యొక్క అశ్వానికి సంరక్షకులుగా నియమించడం జరిగింది. వాళ్ళు ఆ అశ్వంతో పాటు వెళ్ళిన సందర్భంలో ఇంద్రుడు ఈ యొక్క అశ్వాన్ని అపహరించడం జరిగింది. అప్పుడు దాన్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళి ఈ అరవై వేల మంది పుత్రులు, తండ్రి అశ్వం దొరకలేదని చెప్పారు. అప్పుడు సగర చక్రవర్తి, మీరేం చేస్తారో నాకు తెలియదు, అశ్వంతోనే రిటర్న్ రండి అన్నారు. అప్పుడు వాళ్ళ భూగోళం అంతా వెతికి అది కనపడక పాతాళానికి తవ్వుకుంటూ వెళ్ళి చివరికి పాతాళంలో కపిల మహర్షి ఆశ్రమ ప్రాంతంలో గడ్డి మేస్తూ ఉన్నటువంటి ఈ యొక్క గుర్రాన్ని, అశ్వమేధ యాగంలో విడిచిపెట్టబడినటువంటి గుర్రాన్ని అక్కడ కనుగొట్టారు వాళ్ళు. నిజానికి ఇంద్రుడు దాన్ని అక్కడ కట్టేసేసి వెళ్ళిపోవడం జరిగిందనమాట పర్పస్ఫుల్గా. అప్పుడు వీళ్ళు వెనక ముందు ఆలోచించకుండా ఆవేశంతో కపిల మహర్షిని దూషిస్తూ ఆ గుర్రం దగ్గరికి పరిగెత్తేసరికి ధ్యానంలో ఉన్నటువంటి కపిల మహర్షి ఒక్కసారిగా కోపంతో చూడటంతో అరవై వేల మంది కూడా భస్మం అయిపోయి బూడిద కుప్పలాగా మిగిలిపోయారు. అప్పుడు నారద మహర్షి ఈ విషయాన్ని సగర చక్రవర్తి దగ్గరికి వెళ్ళి చెప్పడం జరిగింది. అప్పుడు సగర చక్రవర్తికి మిగిలినటువంటిది ఒకే ఒక కుమారుడు, అతడి పేరు అసమంజసుడు.
ఆ పేరులోనే ఉంది మనకి అసమంజసుడు, ఏది సరైనగా ఉండేవాడు కాదు, అనేక రకాలైనటువంటి అకృత్యాలు అతను చేస్తూ ఉండేవాడు. అప్పుడు ఈ రాజు అయినటువంటి సగర చక్రవర్తి అంతకుముందే ఈ అసమంజసుడిని రాజ్యం నుంచి వెళ్ళగొట్టడం జరిగింది. కానీ అసమంజసుడు కుమారుడు ఇంకోటున్నాడు, అంశుమంతుడు అని. వాడు చాలా బుద్ధిమంతుడు. ఆ అంశుమంతుడిని పిలిచి, నాయన, మీ పెనతండ్రులైనటువంటి అరవై వేల మంది కపిల మహర్షి యొక్క క్రోధాగ్నికి భస్మమై బూడిద రాసులుగా పడున్నారు పాతాళంలో. మీ తండ్రి అయినటువంటి అసమంజసుడిని నేను ఆల్రెడీ రాజ్యం నుంచి వెళ్ళగొట్టాను, అకార్యాలు చేస్తున్నాడని. ఇప్పుడు నువ్వే మాకు దిక్కు, నువ్వు ఎలాగైనా వెళ్ళి ఆ గుర్రాన్ని సాధించుకొని రమ్మని చెప్పని పంపించినప్పుడు ఈ అంశుమంతుడు పాతాళాన్ని చీల్చుకుంటూ సగరపుత్రులు ఏదైతే దారి ఏర్పాటు చేశారో అదే దారిలో పాతాళానికి వెళ్ళి కపిల మహర్షిని పరిపరి విధాలు ప్రార్థించి అశ్వాన్ని తిరిగి తీసుకొచ్చేటప్పుడు కపిలుడు అంశుమంతుడిని ఆశీర్వదించి, నీ పౌత్రుడు అంటే నీ మనమడు, ఈ యొక్క నీ యొక్క పినతండ్రులు ఎవరైతే ఉన్నారో అరవై వేల మంది, వీరందరినీ కూడా ఉద్ధరింపజేస్తాడు, గంగా నదిని ప్రవహింపచేసి భూలోకంలోనూ పాతాళంలో కూడాను అని చెప్పి చెప్పి ఆయన అనుగ్రహించడం జరిగింది. ఈ విధంగా అశ్వ సహాయంతో సగర చక్రవర్తి యజ్ఞం పూర్తి చేశాడు. ఆ తర్వాత అంశుమంతుడు చాలా కాలం రాజ్యం పరిపాలించి గంగానదిని భూమికి తీసుకురావడం కోసం తపస్సు చేసే ప్రయత్నంలో అతడు విఫలుడయ్యాడు. అతని పుత్రుడు దిలీపుడు. దిలీపుడు కదా గంగని భూమికి తీసుకురావడం కోసం ప్రయత్నం చేసి అతడు కూడా విఫలమవటం జరిగింది. ఆ తర్వాత దిలీప చక్రవర్తి కుమారుడైనటువంటి భగీరథుడు రాజయ్యాడు. భగీరథుడు ఎలాగైనా సరే ఈ కార్యాన్ని తాను సాధించి తీరాలనేటువంటి ఉద్దేశంతో హిమాలయ పర్వత ప్రాంతానికి వెళ్ళి గంగను గురించి తీవ్రమైనటువంటి తపస్సు చేశాడు. తపస్సు చేసినప్పుడు గంగ ప్రత్యక్షమై ఏం వరం కావాలి ఆయన అంటే, నువ్వు భూలోకానికి రావాలమ్మా అని అడిగాడు. అప్పుడు గంగాదేవి అంది, నేను భూమి మీద పడినట్లయితే ఆకాశం నుంచి ఆ యొక్క వేగాన్ని ఎవ్వరూ తట్టుకోలేరు, ఒక్క పరమశివుడు మాత్రమే తట్టుకోగలడు. కాబట్టి నువ్వు ముందు ఆయన యొక్క అనుగ్రహాన్ని సంపాదించి ఆ తర్వాత నా గురించి మళ్ళీ తపస్సు చెయ్యి అని చెప్పి గంగాదేవి ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. అప్పుడు భగీరథుడు పరమశివుడి గురించి ఘోర తపస్సు చేసినప్పుడు భగీరథుడి యొక్క తపస్సుకు మెచ్చి శివుడు గంగను భరించేందుకు అంగీకరించాడు. అందుకని ఆయన గంగాధరుడు అయ్యాడు. అప్పుడు భగీరథుడు గంగను స్మరించగానే ఆమె మహావేగంతో శివుని యొక్క శిరస్సు మీదకి ప్రవహించింది. శివుడు ఆమె గంగలో ఉన్నటువంటి ఒక పాయను బిందు సరోవర ప్రాంతంలో వదిలిపెట్టినప్పుడు అక్కడి నుంచి బయలుదేరినటువంటి గంగ పరవళ్ళు తొక్కుతూ ఒక్కసారిగా పాతాళ లోకంలో ఉన్నటువంటి అరవై వేల మంది సగరపుత్రుల యొక్క భస్మం మీదుగా ప్రవహించడం ద్వారా వాళ్ళు ఉత్తమ గతులు పొందగలిగారు. ఈ యొక్క గంగ ఆ విధంగా భూమిని పాతాళంలో ఉన్నటువంటి ఆ గర్తమును అంటే ఆ గుంటని నింపిన తర్వాత ఆ జలంతోనే సముద్రం మొత్తాన్ని నింపటం జరిగింది. ఈ విధంగా గంగానది సముద్రాన్ని ఇటు తన పరివాహక ప్రాంతాన్ని కూడా నింపటం జరిగింది.
ఈ విషయంలోనే కొంతమంది ఆధునిక ప్రపంచంలో ఏం చెప్తారు అంటే, భగీరథ ప్రయత్నం అని అంటుంటారు కదా, అంటే ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి చిన్న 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 పిల్ల కాలువలు, చిన్న చిన్న నదులని అన్నిటిని కూడా అనుసంధానం చేసి భగీరథుడి కాలం నాటికి, అంటే కొన్ని తరాల పాటు ఈ ప్రాజెక్ట్ నడిచింది. చివరికి భగీరథుడి కాలం నాటికి ఈ ప్రాజెక్టు పూర్తిగా మెటీరియల్ అయ్యి ఉత్తర భారతదేశంలో గంగా నది ఒక గొప్ప మహానదిగా తయారయ్యి ఎంతో ప్రొడక్టివిటీ ఇచ్చే విధంగా ఆ గంగా నది తయారైంది. సో గంగా నదికి ఒక రూపు తీసుకురావటం కోసం ఇన్ని తరాలు పట్టిందని కూడా ఆధునిక శాస్త్రజ్ఞులు ఈ కథని మార్చి చెప్తూ ఉంటారు. ఏది ఏమైనప్పుడు కూడా భగీరథ ప్రయత్నం అనేది ఆ రోజు నుంచే ప్రచారంలోకి రావడం జరిగింది. ఆ తర్వాత కౌశిక నది ప్రాంతంలోకి వెళ్ళి ఆ సందర్భంలో అక్కడ కశ్యప వంశీయుడైనటువంటి విభాండకుడు అనేటువంటి ఒక మహర్షి కథని, అదేవిధంగా ఋష్యశృంగ మహర్షి యొక్క కథని కూడా చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో విభాండకుడు అనేటువంటి ఒక గొప్ప రాజర్షి ఎవరైతే ఉన్నాడో కశ్యప వంశీయుడు అయినటువంటి వాడు, ఆ విభాండకుడు బాల్యం నుంచి కూడా తీవ్రమైనటువంటి తపస్సు చేసిన సందర్భంలో అతని యొక్క రేతస్సు నదీ జలంలో స్ఖలితమైనప్పుడు ఒక శాపంతో లేడి రూపంలో ఉన్నటువంటి ఒక దేవకన్య స్వీకరించడం జరిగింది. ఆ విధంగా ఆమెకు నెత్తి మీద కొమ్ముతోటి పుట్టినటువంటి వాడే ఋష్యశృంగుడు. ఈ ఋష్యశృంగుడు తన తండ్రిని తప్పితే ఇంకొక నరమానవుడు అనేవాడిని చూడలేదు. అసలు స్త్రీలంటే ఎలా ఉంటారో అసలు తెలియదు అతనికి. ఆ సందర్భంలో దశరథుడి మిత్రుడు అనేటువంటి రోమపాదుడు అనేటువంటి అంగదేశపు రాజు ఉండేవాడు. వాళ్ళిద్దరూ చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. అప్పుడు ఈ యొక్క దశరథ మహారాజు అంతకు ముందు ఉన్నటువంటి వాళ్ళిద్దరి మధ్య అగ్రిమెంట్ ఒకటి ఉంది. ఏంటంటే, నాకు పుట్టినటువంటి మొదటి సంతానాన్ని నీకు ఇస్తానన్న ఒక అగ్రిమెంట్ ఉంది. ఆ ప్రకారంగా దశరథ మహారాజుకు పుట్టినటువంటి శాంత అనేటువంటి కుమార్తెను రోమపాదుడు పెంచుకుంటూ ఉన్నాడనమాట. అయితే ఈ రోమపాదుడు ఒకానొక సందర్భంలో ఒక బ్రాహ్మణుడికి ఏదో ఇస్తానని చెప్పి ప్రతిజ్ఞ చేసి అది బుద్ధిపూర్వకంగా నిరాకరించాడు. దాంతో అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ కూడా అతని రాజ్యాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అంటే రాజు మాట తప్పటం వలన ఆ రాజ్యంలో వర్షాలు పట్టడం ఆగిపోయింది. దాంతో అందరూ రకరకాలైనటువంటి ఇంటర్ప్రిటేషన్స్ చేశారు. చేసినప్పుడు రాజా, నీకు బ్రాహ్మణ యొక్క శాపం తగిలింది, ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఒకటే, మహాప్రభావశాలి అయినటువంటి ఋష్యశృంగుని కనుక నీ రాజ్యానికి తీసుకొచ్చినట్లయితే వర్షం కురుస్తుంది అని ఒక తపస్వి చెప్పాడు. అప్పుడు ఋష్యశృంగుని ఎట్లా తీసుకురావాలని ఆలోచించినటువంటి మహారాజు అయినటువంటి రోమపాదుడు కొంతమంది వైశ్యులను పిలిపించి, మీరు ఎలాగైనా సరే ఆ ఋష్యశృంగుణ్ణి ఆకర్షించి మన ప్రాంతానికి తీసుకురావాలి అని చెప్పని చెప్పాడు. అప్పుడు ఈ వేశ్య సంఘం యొక్క నాయక ఎవరైతే ఉందో ఆవిడికి ఒక కుమార్తె ఉందన్నమాట. ఆ కుమార్తెను తీసుకుని ఆ యొక్క వేశ్యా స్త్రీల యొక్క నాయిక అంటే లీడర్, ఆవిడ ఏం చేస్తుందంటే ఒక పెద్ద పడవలో ఒక సెట్ వేయించింది. అందమైనటువంటి ఋష్యాశ్రమం అంటే చక్కగా ఆశ్రమం యొక్క సెట్, చక్కని పొదరిళ్ళు, లతలు, చాలా అందంగా చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఆ పడవలో క్రియేట్ చేసి ఆ పడవని ఈ యొక్క విభాండకుని ఆశ్రమానికి దగ్గరలో నిలబెట్టి ఈ ఋష్యశృంగుడు ఎక్కడ ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు అనేది ఎంక్వైరీ చేసింది కొంతమంది గూఢచారుల ద్వారా. అప్పుడు అతని మూమెంట్ని గమనించి విభాండకుడు ఆశ్రమంలో లేని సమయంలో ఈ ఋష్యశృంగుడి దగ్గరికి తన యొక్క కుమార్తెను పంపించింది. ఋష్యశృంగుడు ఆవిడ చూడగానే తనలాగే ఇంకో తపస్వి, తనలాగే ఇంకో తపస్వి ఆవిడ కూడా అనుకున్నాడు ఋష్యశృంగుడు. అప్పుడు ఏమన్నాడు ఋష్యశృంగుడు, ఎవరివయ్యా నువ్వు? ఎందుకంటే ఆ స్త్రీ అని తెలియదు, స్త్రీలను ఎలా సంబోధించాలో తెలియదు ఋష్యశృంగుడికి. మన ఇండియన్ టార్జాన్ అనమాట. మొట్టమొదటి టార్జాన్ ఎవరు అంటే ఋష్యశృంగుడు. మనం టార్జాన్ సినిమా చూస్తాం కదా, యాక్చువల్గా ఋష్యశృంగుడి కథే టార్జాన్ కథ, అందుకంటే ఏం లేదు తేడా. ఈ ఋష్యశృంగుడు ఏం చేశాడంటే ఆ వచ్చిన వాడు ఇంకొక పురుషుడు అనుకుని అతనితోటి అంటే ఆమెతోటి చాలా క్యాజువల్గా మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ, మీరు చాలా ఆశ్చర్యంగా ఉంది, మిమ్మల్ని అలాంటి వాళ్ళు మేము ఎక్కడా చూడలేదు, మీ వేషభాషలు కూడా చాలా విచిత్రంగా ఉన్నాయి, మీ ఆకారం కూడా చాలా విచిత్రంగా ఉంది అంటున్నాడు ఋష్యశృంగుడు. పాపం తెలియక తెలియకపో అప్పుడు ఆ వచ్చినటువంటి ఆ వేశ్య యొక్క కుమార్తె ఎవరైతే ఉందో ఆచారం ప్రకారం కౌగులించుకోవాలి, అది మా యొక్క సాంప్రదాయము అని చెప్పనేసేసి అతన్ని మాటలు మాట్లాడితే కౌగులించుకోవటం, టచ్ చేయటం లాంటివి చేస్తూ వచ్చింది. అతడు రకరకాలైనటువంటి ఆలోచనలు, ఉత్కంఠ బయలుదేరినాయి అనమాట మనస్సులో. అతను తినడానికి రకరకాలైనటువంటి ఫుడ్ ఐటమ్స్, రకరకాలైనటువంటి డ్రింక్స్ పట్టుకొచ్చింది ఆమె వచ్చేటప్పుడు. అవన్నీ కూడా ఇతనికి మాటి మాటికి ఇవ్వటం, ఇతనితో పదే పదే ఆలింగనం చేసుకోవడం ద్వారా అతని ఋష్యశృంగుడు మనసు చెలించిపోయిందనమాట. సాయంత్రం విభాండకుడు ఆశ్రమానికి వచ్చేసరికల్లా ఋష్యశృంగుడు పిచ్చోళ్ళలాగా కూర్చుని ఉన్నాడు. పరిస్థితి గమనించాడు. అప్పుడు ఋష్యశృంగుడు జరిగింది చెప్పి, నా దగ్గరకు వచ్చిన బ్రహ్మచారిని వచ్చాడు, అతడి ఆభరణాలన్నీ విచిత్రంగా ఉన్నాయి, కంఠం వేరుగా ఉంది, అద్భుతమైన ఫలాలు తీసుకొచ్చాడు, చక్కని పానీయాలు తీసుకొచ్చాడు, ఆ పానీయం దాగానే భూమి గిర్రం తిరిగింది నాన్న అన్నాడు. విభాండకుడు కనిపెట్టాడు. కనిపెట్టి, అలాగే నువ్వు జాగ్రత్త, అనేక మంది రాక్షసులు అనేక రూపాల్లో వచ్చి నిన్ను మాయ చేయడానికి చూస్తారా, జాగ్రత్తగా ఉండు అని మూడు రోజుల పాటు చుట్టుపక్కల మొత్తం వెతికిచ్చాడు. ఎక్కడా ఎవరో కనపడలే, వాళ్ళు తప్పుకున్నారనమాట. మళ్ళీ మూడు రోజుల తర్వాత మళ్ళీ తిరిగి ఆ వేశ్య కుమార్తె తిరిగి మళ్ళీ విభాండకుడు వెళ్ళిన సమయం చూసి ఋష్యశృంగుడి దగ్గరికి వచ్చింది. మళ్ళీ వచ్చేసి, నీ తండ్రి రాగడానికి ముందే మా ఆశ్రమానికి వెళ్దాం పదా అని గబగబా హడావడి చేసి కంగారు పెట్టేసి ఆ ఋష్యశృంగుని పడవెక్కించుకొని తిన్నగా అంగదేశానికి తీసుకెళ్ళిపోయింది.
ఎప్పుడైతే ఋష్యశృంగుడు అత్యంత ప్రభావవంతమైనటువంటి తపస్సు ఆయన ఆయన ఎప్పుడైతే అంగదేశంలో అడుగు పెట్టాడో వెంటనే వర్షాలు పడ్డాయి. రాజ్యం సుభిక్షమైపోయింది ఒక్కసారిగా. అప్పుడు ఆ రాజు అయినటువంటి రోమపాదుడు చాలా గౌరవంతో ఈ యొక్క ఋష్యశృంగుడిని తన యొక్క అంతఃపురంలోకి తీసుకెళ్ళి పరిచర్యలు చేసి ఆ తర్వాత విభాండకుడికి కోపం రాకుండా, విభాండకుడు అంటే మన యొక్క ఋష్యశృంగుడి తండ్రి అయినటువంటి విభాండకుడికి కోపం రాకుండా ఆయన దగ్గరికి మనుషులను పంపించి మంత్రులను పంపించి కన్విన్స్ చేసుకొని ఫైనల్గా ఋష్యశృంగుడికి తన కుమార్తె అయినటువంటి శాంతనిచ్చి పెళ్లి చేయటం జరిగింది. ఋష్యశృంగుడి యొక్క ఆశ్రమం ఇదే అని లోమశుడు ధర్మరాజుకి ఋష్యశృంగుడి యొక్క కథని వివరించడం జరిగింది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్వస్తి.